పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి దేవుని ఘనపరుస్తామండి. చీకటులే నన్ను క్రమ్ముకొనంగా, దుఃఖంబుగాక హారంబుగాక. చీకటులే నన్ను క్రమ్ముకొనంగా, దుఃఖంబుగాక హారంబుగాక. ఏకాకినై లోకంబులోన కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు, కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు. చీకటులే నన్ను క్రమ్ముకొనంగా, దుఃఖంబులేగాక హారంబుగాక. ఏకాకినై లోకంబులోన కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు, కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు. అన్యాయ క్రియలే అధికంబుగాక, మోసంబులే నాకు వ్యసనంబుగాక. అన్యాయ క్రియలే అధికంబుగాక, మోసంబులే నాకు వ్యసనంబుగాక. ఆకాశ శక్తుల్ కదలింపబడగా కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు, కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు. చీకటులే నన్ను క్రమ్ముకొనంగా, దుఃఖంబులే నాహారంబుగాక. కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు, కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు. మేఘములే నన్ను కమ్ముకొనంగా, ఉరుములు నాపై దొరలుచుండంగా, వడగండ్ల వాన కురియుచుండంగా, కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు, కనిపెట్టుకొనుచుండ నీ రాక కొరకు.